Gooty fort part twenty one వీడియోకి స్వాగతం సుస్వాగతం అండి. ఈ వీడియోలో ఇంకా మంచి మంచి ప్లేసెస్ ఉన్నాయి. ఈ ఫోర్ట్ పైన పైకి వెళ్ళిన తర్వాత చాలా మంచి త్రీ సిక్స్టీ డిగ్రీస్ యాంగిల్స్లో ఒక వ్యూ ఉంటుంది, అది చాలా బాగుంటుంది. సో అలాగే ఇంకా పురాతనమైన కట్టడాలు కూడా ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను రండి. ఫ్రెండ్స్, ఇందాక మనం ఇక్కడి నుంచే వచ్చామండి. సో మళ్ళీ వెనక్కి వెళ్ళిపోతున్నాము, ఎందుకంటే కొండ పైకి ఎక్కాలి కదా, కోట పైకి ఎక్కాలి కదా. కోట పైకి ఎక్కాలంటే ఖచ్చితంగా మనం ముందుకెళ్ళాలన్నమాట. సో చూసారు కదా, ఇంతకుముందు మనం ఇవన్నీ రికార్డ్ చేసామండి. రికార్డ్ చేసాం, రికార్డ్ చేసి ముందుకు వెళ్తున్నాం అన్నమాట. చాలా స్పీడ్గా వెళ్దామండి, స్పీడ్ స్పీడ్గా ఎక్కేద్దాం, ఎందుకంటే మనకు టైం లేదు. వెళ్ళిపోదాం, తొందరగా వెళ్ళిపోదాం. సో ఇక్కడ ఒక ఓల్డ్ కన్స్ట్రక్షన్ ఉంది, చూసారు కదా ఎలా ఉందో ఓల్డ్ కన్స్ట్రక్షన్, చాలా బాగుంది. ఇదిగోండి, ఇక్కడి నుంచి మనం పైకి వెళ్ళాలి. సో పైకి వెళ్తే వచ్చేస్తుంది అన్నమాట. చూసారు కదా ఎలా ఉందో, మామూలుగా లేదు, చాలా బాగుంది. ఇక్కడ అయితే చెట్లు చేమలు మొత్తం అన్నీ చాలా ఉన్నాయండి, చాలా బాగుంది. దగ్గర దగ్గర ఇది నేను ఫోర్త్ టైం అండి రావడం ఈ కోటకి. సో ఇక్కడ ఒక నీటి కుంట ఉంది, రెండు చూపిస్తాను. ఇదిగో చూసారా నీటి కుంట, చెట్లు పెరిగిపోయినాయి బాగానే చెట్లు. సో ఇదిగోండి. సో ఇక్కడ నుంచి మనం పైకి వెళ్ళిపోదాం రండి. చాలా బాగుందండి కోట అయితే మాత్రం, చాలా ఆల్మోస్ట్ దగ్గరికి వస్తాం మనం, వెళ్ళిపోదాం. అబ్బా అదిగోండి, చూసారు కదా నీటి కుంట, అది ఇందాక చూపించాను మీకు. సారీ, ఇందాక మీకు చూపించలేదండి, ఇది వేరే నీటి కుంట అన్నమాట. రండి ముందుకు వెళ్ళిపోదాం, ఇక్కడి నుంచి అలా ముందుకు వెళ్ళిపోదాం. సో అక్కడేదో ఓల్డ్ కన్స్ట్రక్షన్ ఉందండి, దాన్ని కూడా చూద్దాం ఒకసారి వెళ్ళి, ఎందుకంటే ప్రతిదీ మీకు చూపించాలి కదా. ఇక్కడ బాట కూడా ఉంది, ఎందుకంటే జనాలు వెళ్ళిన బాట ఉంది. ఎండ మాత్రం విపరీతంగా ఉందండి. సో ఇదిగోండి, ఇక్కడ ఓల్డ్ కన్స్ట్రక్షన్ ఉంది, కాకపోతే అన్నీ పాడైపోయినాయి అన్నమాట. చూసారు కదా, ఇంకో కోట మొత్తం పాడైపోయింది. రండి ఇంకా ముందుకు వెళ్దాం. సో కోట ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చాలా పురాతనమైన ఓల్డ్ అండి ఈ కోట, చాళుక్యుల కాలం నాటిది. సో దీన్ని అలాగే దీన్ని బాగు చేద్దామని కూడా చాలామంది అనుకుంటున్నారు, ప్రభుత్వానికి ప్రతిపాదనలు కూడా వెళ్ళినాయి.
సో చూడాలి మరి దీన్ని ఏం చేస్తారో చూడాలి. ఈ కోటని రూపురేఖలు మారుస్తారా లేదంటే ఏదన్నా చేస్తారా అనేది చూడాలన్నమాట. ఎలా ఉంది? బాగుంది కదా. సో ఇక్కడ నుంచి ఒకసారి వ్యూ చూడండి, చూపిస్తాను. అద్దుకోండి, అక్కడి నుంచి వచ్చాం మనము. చూసారు కదా ఎలా ఉందో. ఇక్కడంతా ఇవన్నీ కూలిపోయినాయండి, మొత్తం ఇదంతా కూలిపోయింది అన్నమాట. ఇదేదో కన్స్ట్రక్షన్, ఓల్డ్ కన్స్ట్రక్షన్, కాకపోతే కూలిపోయింది. చూసారు కదా ఎలా ఉందో. సో అక్కడికి వెళ్తే అక్కడ ఏదో ఉందండి, అక్కడేదో ఓల్డ్ కన్స్ట్రక్షన్ ఉంది. సో ఆల్మోస్ట్ మనం ఆల్రెడీ వెళ్ళినట్టున్నాం దాని దగ్గరికి. సో అవసరం లేదులేండి, అదిగోండి అది ఇంతకుముందు వెళ్ళాం మనం, అది మనకు పెద్ద అవసరం లేదు. వెళ్ళిపోదాం, పైకి వెళ్ళిపోదాం. చూసారు కదా ఎలా ఉందో. సో అక్కడికి వెళ్తే ఆల్మోస్ట్ అయిపోయినట్టే మంది వ్లాగు. సో అక్కడికి వెళ్ళిపోదాం రండి. అమ్మయ్యా, మొత్తం చాలా క్లియర్గా చాలా క్లియర్గా అంటే చాలా క్లియర్గా మీకు చూపిస్తున్నాను చూడండి. సో ఇక వచ్చిన దారినే మళ్ళీ మనం వెళ్ళిపోతున్నాం. చాలా పెద్దదండి కోట అయితే మాత్రం చాలా పెద్దదన్నమాట. ఇది రికార్డ్ చేయడానికి దగ్గర దగ్గర నాకు ఒక ఓ ఫైవ్ డేస్ పట్టింది. అంటే రోజు అంతమాను కాదులేండి, అప్పుడప్పుడు అప్పుడప్పుడు రికార్డ్ చేయగా రికార్డ్ చేయగా సో ఈ టైం పట్టింది అన్నమాట. సో ఇక్కడ నుంచి మనం పైకి వెళ్దామండి. సో వాల్ చూసారా ఎలా ఉందో, చాలా గట్టిదండి వాల్, చాలా చాలా అంటే చాలా గట్టిదన్నమాట. చూసారు కదా ఎలా ఉందో. వావ్ వావ్, ఇదిగోండి ఎంట్రన్స్ చూసారా ఎలా ఉందో. అన్ని ద్వారాలు ఉన్నాయండి, అన్ని ద్వారాలు ఉన్నాయన్నమాట. ఎంట్రన్స్లు ఉన్నాయి, అన్ని అన్ని శిఖరాలు ఉన్నాయి, బాగా శిఖరాలు. ఈ కోట అంతా శిఖరాలే. సో చూసారు కదా, ఇంచుమించు ఆల్మోస్ట్ కోట మీదకి వచ్చేసామండి. ఆల్మోస్ట్ వచ్చాం, ఇంకా ఫైనల్ అన్నమాట. ఫైనల్ డెస్టినేషన్ అంటారు కదా, ఫైనల్ డెస్టినేషన్కి వచ్చేసాం. సో ఇది రికార్డ్ చేసేస్తే అయిపోయినట్టే మన వ్లాగ్. రండి, మీకు త్రీ సిక్స్టీ డిగ్రీస్ వ్యూ ఉంటుందని చెప్పాను కదా, అది చూపిస్తాను. ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది. అబ్బా, very good very good friends. అదిగోండి అక్కడి నుంచి వచ్చాం మనం. సో ఆ కింద నుంచి వచ్చాం పైకి. సో చూసారు కదా ఎలా ఉందో, చాలా బాగుంది, నాకు చాలా బాగా నచ్చింది. సో అదిగో చూసారు కదా, ఇందాక మీకు వ్యూ చూపించాను, ఆ వ్యూ అదిగో పైకి ఎక్కామన్నమాట. పైకి ఎక్కితే ఈ విధంగా ఉంటుంది. సో అదిగో చూసారా చెరువు అండి, అది గుత్తి చెరువు. అదిగో కొండ మీదకి దారి ఉంది అటు.
ఆ కొండ మీదకి దారి ఉంది. చాలా బాగుందండి, నాకైతే చాలా బాగా నచ్చింది, చాలా బాగుంది, ఎక్స్ట్రాడినరీగా ఉంది. ఇదిగోండి నేను మీకు చూపిస్తానన్న ఫైనల్ డెస్టినేషన్, కోటకి ఫైనల్ డెస్టినేషన్ ఇదే. దీనిపై కూడా మనం ఒకసారి ఎక్కుదాం, ఎక్కిన తర్వాత చూద్దాం ఏ విధంగా ఉంటుంది అనేది. ఒక్కసారి ఈ రౌండ్ వేద్దాం, మొత్తం అంతా రౌండ్ చూపిస్తాను రండి. దీని చుట్టూరు ఈ యొక్క శిఖరం చుట్టూరు మీకు రౌండ్ చూపిస్తాను. అయిపోయింది వ్లాగ్ అయిపోయింది. GootyFort మొత్తం ఒక ట్వంటీ వీడియోస్ ఎన్నో వచ్చింది, తప్పకుండా చూడండి, చాలా బాగుంటుంది అన్నమాట. ఇదిగో చూసారు కదా ఎలా ఉందో, సూపర్ ఎక్స్ట్రాడినరీగా ఉంది, మామూలుగా లేదు. అదిగో చూపించాను కదా ఇందాక మీకు, పాడుపడిపోయింది. సో ఇదిగో హైలైట్ అన్నమాట, హైలైట్. చాలా బాగుందండి, చాలా బాగుందండి, చాలా అంటే చాలా బాగుంది. సరే రండి, ఇక్కడ ఏదో చిన్న ఇక్కడ చిన్న కన్స్ట్రక్షన్ ఉందండి. ఇదిగోండి ఈ బాక్స్లో ఉన్నాయి చూసారా, బాక్స్ కన్స్ట్రక్షన్ ఉంది. ప్రతిదీ ప్రతిదీ కూడా చాలా క్లియర్గా పిన్ టు పిన్ చూపించాను మీకు. ఒక్కసారి మన ఛానల్లో ఉన్న వీడియోలు మొత్తం అన్నీ చూపించండి, చూడండి, చాలా బాగుంటుంది అన్నమాట. సో ఈ దీనికి చూసారా బొక్క పెట్టారు దీనికి. మనోళ్ళు సరైన వాళ్ళు అండి బాబు, పబ్లిక్ సరైన పబ్లిక్. దాని కింద ఏమన్నా దాసారేమోనని మొత్తం అంతా మొత్తం ధ్వంసం చేశారన్నమాట దీన్ని. ఇదే ఫైనల్ డెస్టినేషన్. సో చూసారు కదా, ఇక్కడ కూడా మన వాళ్ళు బొక్క పెట్టారు దీనికి, ఫైనల్ డెస్టినేషన్కి. ఎందుకంటే రాజులు ఈ ఫైనల్ డెస్టినేషన్ ఇక్కడే దాచిపెట్టారేమోనని దీనికి ఒక పెద్ద హోల్ బొక్క పెట్టారన్నమాట. చూపిస్తాను రండి ఆ బొక్కను. అదిగో చూసారా, దీంట్లో నిధి లేదు, నిక్షేపాలు లేవు, వాటర్ బాటిల్, తొక్క, తోటకూర అన్నీ ఉన్నాయి. సో రండి, సో ఇక్కడ నుంచి మనం మెట్లు ఎక్కుదామండి. ఎలా ఉంది బ్లాగ్, ఎలా ఉంది, బాగుందా ఇది? రండి, నాకైతే బాగా నచ్చిందండి వీడియో మాత్రం, చాలా బాగా వచ్చింది. లాస్ట్ ట్రిప్లో బాగా రికార్డ్ చేశాను అన్నమాట, సూపర్గా వచ్చింది. ఇదే వ్యూ అండి, మొత్తం పైకి ఎక్కి మీకు చూపిస్తాను. త్రీ సిక్స్టీ డిగ్రీస్ యాంగిల్లో మొత్తం అంతా ప్లేన్ ఏరియా, కనుచూపు మేరలో ఎక్కడ ఏమీ ఉండదన్నమాట. చూడండి ఒకసారి. సో హాయ్ ఫ్రెండ్స్, ఇదిగోండి ఇదే అండి బొక్క. దీనికి బొక్క పెట్టారన్నాను కదా, మన వాళ్ళు ఇక్కడికి వచ్చి పార్టీలు గట్రా చేసుకుని ఉంటారన్నమాట night time. Sorry, night time ఎవరో రారులేండి, ఎందుకంటే కింద సెక్యూరిటీ ఉంటుంది కాబట్టి. ఇది ఆల్రెడీ అండర్టేకింగ్లో ఉంది.
చూసారు కదా ఎలా ఉందో. త్రీ సిక్స్టీ డిగ్రీస్ యాంగిల్లో మీకు ఏది ఉండదు, కనుచూపు మేరలో ఎక్కడ ఏది ఉండదు. వాళ్ళ యొక్క క్రియేటివిటీకి నిజంగా హ్యాట్స్ ఆఫ్ చెప్పొచ్చండి. చాళుక్యుల యొక్క క్రియేటివిటీకి, వాళ్ళ యొక్క క్రియేటివిటీ అంటే మామూలుగా లేదు, అత్యద్భుతంగా ఉందన్నమాట. ఇక్కడ ఎక్కి చూస్తే కనుచూపు మేరలో ఇంకా ఏదీ లేదు, మొత్తం అంతా ప్లేన్గా ఉంది. శత్రువులు ఏ ఏ పక్క నుంచి అటాక్ చేసినా చాలా క్లియర్గా తెలిసిపోద్ది అన్నమాట. అలాంటి ప్లాన్తో కట్టారన్నమాట. అబ్బబ్బబ్బా, సూపర్ అండి, ఎక్స్ట్రాడినరీగా ఉంది, మామూలుగా లేదు. ఎలా ఉంది? బాగుంది కదా. అదిగో చెరువు, అదిగో అదిగో గుత్తి పట్టణం, కొండలు ఇగో చూసారా. కొండలు దగ్గర దగ్గర ఈ చుట్టుపక్కలే పది కొండల వరకు ఉన్నాయి. What an extraordinary place అండి, చాలా బాగుంది నాకైతే. చూసారు కదా ఎలా ఉందో. వీడియో నచ్చితే కామెంట్ కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you very much. See you, bye. Friends, చూసారా ఫైనల్ డెస్టినేషను ఎలా ఉందో, బాగుంది కదా. ఇదిగోండి, ఇదే త్రీ సిక్స్టీ డిగ్రీస్ యాంగిల్స్లో ఇక్కడ నుంచుంటే ప్రతిదీ కనిపిస్తుంది అన్నమాట. చుట్టుపక్కల కనుచూపు మేరలో ఏది ఉండదన్నమాట. ఈ పైకి ఎక్కి మొత్తం చూడొచ్చు అన్నమాట. చూస్తే శత్రువులు రాకుండా, శత్రువులు ఏ పక్క నుంచి వచ్చి అటాక్ చేస్తున్నా ఈజీగా తెలిసిపోద్ది అన్నమాట. చాలా బాగుంది ఈ ప్లేస్ అయితే, చాలా బాగా నచ్చింది.